స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువజన వారోత్సవాల్లో మెదక్ జిల్లా కేంద్రంలో వైస్రాయ్ గార్డెన్ లో శుక్రవారం రోజు జిల్లా స్థాయి యువజన వారోత్సవాలను జిల్లా కలెక్టర్ రాజర్షి షా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ భారతదేశం చాలా పెద్ద దేశమని, భారతదేశంలో ఉన్న సంస్కృతి, సాంప్రదాయాలు, భాషల్ని యువత గౌరవించాలని, యువత దేశం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. మాతృభూమిపై గౌరవం, ప్రేమను కలిగి ఉండాలన్నారు. యువత శక్తి గొప్పదని, యువత ఎన్నో బాధ్యతలు కలిగి ఉన్నారన్నారు. మెదక్ జిల్లాలో యువత అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది నూతన ఓటరుగా నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించి రాష్ట్రంలో ఓటు హక్కును వినియోగంలో మెదక్ జిల్లాకు ద్వితీయ స్థానం దక్కిందన్నారు. యువత సన్మార్గంలో ప్రయాణం చేయాలన్నారు. యువత ప్రాథమిక విద్య నుంచే బేసిక్స్ మీద పట్టు సాధించాలని, ప్రాథమిక స్థాయి నుంచే విజ్ఞాన నిర్మాణంలో శాస్త్రాల మీద పట్టు సాధించి ఉన్నత స్థాయిలో యూపీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఉన్నత ఉద్యోగాలు సాధించి కన్న తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని పెంచాలన్నారు. ఉన్నతమైన భవిష్యత్తు కోసం కలలు కనాలన్నారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా పాఠశాల స్థాయిలో ఎన్నో ఉత్తమమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ప్రాథమిక విద్యలో తొలిమెట్టు 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్నతి, 10వ తరగతి వారికి లక్ష్య వంటి ఎన్నో నూతన విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్యార్థులు ఈ కార్యక్రమాలు ఉపయోగించి ఉన్నత స్థాయిలో ఉండాలన్నారు. పరీక్షల సమయం దగ్గర పడుతోంది కాబట్టి సెల్ ఫోన్లు, యూట్యూబ్, సోషల్ మీడియా లాంటి వాటి మీద సమయం వృధా చేసుకోవద్దని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డ్రగ్స్, లిక్కర్ లాంటి వాటిని సమూలంగా నిర్మూలిస్తుందని, డ్రగ్స్, లిక్కర్ జోలికి పోకుండా యువత సన్మార్గంలో ప్రయాణించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి నాగరాజు, జిల్లా ఇంటర్ విద్యా అధికారి సత్యనారాయణ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఏర్పాటు చేశారు కాబట్టి మీరందరూ మీ మీ ఇన్స్ట్రుమెంట్స్తో కానీ రకరకాల కార్యక్రమాల్లో పాల్గొబోతున్నారు. కాబట్టి హోల్ హార్టెడ్గా పార్టిసిపేట్ అయ్యి ఎంజాయ్ చేయండి. ఇది గెలుపోవడం అనేది సర్వసాధారణము. అది ఇక్కడికి రావడమే చాలా ఇంపార్టెంట్. పార్టిసిపేషన్ రావడమే చాలా గొప్పతనం.
దీంట్లో భాగంగా మనకు మీ ఈ competition folk song, folk dance, అలాగే పోస్టర్ మేకింగ్, స్పీచ్, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి కాంపిటీషన్స్ అన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాము. మనకు ఎక్స్పర్ట్ టీచర్స్, జడ్జెస్ వచ్చారు. అలాగే వివిధ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ, యువజన సంఘాల నుంచి కానీ నాయకులు, సంఘ సభ్యులు కూడా అందరు ఇక్కడ హాజరు కావడం జరిగింది.